ఓ తండ్రికి మరణ శాసనం రాశారు కూతుళ్ళు అల్లుళ్ళు. చివరకు మనవలు మనవరాళ్లు కూడా తన తాత హత్యలో పాలు పంచుకున్నారంటే వాళ్ళెంత కసాయిలో మనం అర్థం చేసుకోవచ్చు. గ్రామంలో ఆధిపత్యం సహించలేని సొంత కూతుళ్ళు అల్లుళ్ళు ఏకంగా తమ ఎదుగుదలకు కారణమైన వ్యక్తినే చంపేశారు. అది కూడా తండ్రిని. కూతుళ్ళు అల్లుళ్లకు రాజకీయ జీవితాన్నిచ్చిన వ్యక్తిని అత్యంత హేయంగా నరికి చంపారు. ఈ దారుణ ఘటన సూర్యాపేట జిల్లాలో సంచలనం కలిగించింది. అసెంబ్లీలో కూడా ఈ దారుణ హత్య కేసు గురించి చర్చ జరిగిందంటే మనం దీని తీవ్రత గురించి అర్థం చేసుకోవచ్చు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం మిరియాల గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ మెంచు చక్రయ్య ఈయన మార్చి 17న తమ గ్రామంలోనే దారుణ హత్యకు గురయ్యాడు. గ్రామ శివారులోనే గుర్తు తెలియని దుండగులు కిరాతకంగా నరికి చంపారు. చనిపోయాడని గుర్తించి అక్కడి నుంచి పారిపోయారు. అయితే ఈ కేసు జిల్లాలో సంచలనంగా మారింది. ఈ కేసుపై దృష్టి పెట్టిన ఎస్పీ నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారుల మీద వేటు కూడా వేశారు. ఈ చక్రయ్య గత 30 ఏళ్లుగా గ్రామ రాజకీయాలను శాసిస్తున్నాడు. అక్కడ ఆయన మాటే చెల్లుబాటు అవుతోంది. ఇక ఈయనకు 5 కూతుళ్ళు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆయనకు మరింత పట్టు పెరిగింది. ఇక ఆమె మూడవ కూతురు కనకటి సునీత, ఆమె భర్త వెంకన్నలకు రాజకీయాలంటే చాలా ఇష్టం. గ్రామ సర్పంచ్గా నిలబడాలనుకున్నారు. అందుకు చక్రయ్య సరేనన్నాడు. 2018లో కూతురు కనకటి సునీతకు మద్దతుగా గ్రామ ప్రజలను ఒప్పించాడు. ఆమెను సర్పంచ్గా గెలిపించాడు. అంతేకాదు 2020లో అల్లుడు కనకటి వెంకన్నను నూతనకల్ పిఎసిఎస్ చైర్మన్ గా కూడా గెలిపించాడు. ఆ తర్వాత మండల స్థాయిలో వెంకన్న పట్టు సంపాదించుకున్నాడు. కాకపోతే అతని మీద కేసులు కూడా ఉన్నాయి. అయితే కొద్ది కాలంగా అల్లుడు తన మాట వినడం లేదని చక్రయ్య గుర్రుగా ఉన్నాడు. మరోవైపు తన మండల స్థాయిలో పట్టు సంపాదించినా కూడా గ్రామంలో మాత్రం తన మామ మాటే చెల్లుబాటు అవుతూ ఉండడంతో అల్లుడు వెంకన్న కూతురు సునీతతో పాటు ఇతర కూతుళ్ళు అల్లుళ్ళు తట్టుకోలేకపోయారు. ప్రతి విషయంలోనూ వారికి గొడవ జరిగేది. అయితే ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరాడు చక్రయ్య. దీంతో ఇటు అల్లుడు కూడా ఈ మధ్య కాంగ్రెస్లో చేరాడు. ఇక 2023లో బొడ్రాయి ప్రతిష్ఠించే విషయంలో పెత్తనంపై గొడవలు జరిగాయి. గ్రామంలో చక్రయ్య మాటే నడిచేది. దీంతో చక్రయ్య మాట ప్రకారమే ఆయన ఆధ్వర్యంలోనే బొడ్రాయి ప్రతిష్ఠ వేడుకలు జరిగాయి. కానీ 2024లో మాత్రం పట్టుబట్టి మరీ వెంకన్న తన ఆధ్వర్యంలోనే మార్చి 13వ తేదీన బొడ్రాయి వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. అయితే ఆ తర్వాత అంటే 2025 వేడుకలను మొత్తం చక్రయ్యే ముందుండి నడిపించారు. కనీసం వెంకన్నకు సమాచారం కూడా ఇవ్వలేదు. మొన్నటి వరకు గ్రామ సర్పంచ్గా తన భార్య ఉంది, మాకెందుకు సమాచారం ఇవ్వలేదని మామతో గొడవ పెట్టుకున్నాడు. అయినా కూడా చక్రయ్యనే గ్రామస్తులు సమర్థించారు. దీంతో ముగ్గురు కూతుళ్ళు అల్లుళ్ళు, ఇద్దరు మనవళ్ళు, ఒక మనవరాలు ఏకమయ్యారు. చక్రయ్య తమ సొంత తండ్రే, సొంత మామే, తాతే అని కూడా చూడలేదు. మానవత్వం అసలే చూపించలేదు. తమ ఎదుగుదలకు కారణమయ్యే వ్యక్తినే చంపాలనుకున్నారు. గ్రామంలో రాజకీయ పట్టు దొరకాలంటే చక్రయ్యను చంపాల్సిందే అనుకున్నారు. అందుకోసం తన మనుషులను సిద్ధం చేశాడు వెంకన్న. అందుకు మూడో కూతురు సునీత కూడా రెడీ అయింది. రోజు పొలం దగ్గరకు వెళ్లి రావడం చక్రయ్యకు అలవాటు. దీంతో ఆయన పొలానికి వెళ్లిన విషయం గమనించిన చక్రయ్య అల్లుడు వెంకన్న తన మనుషులను సిద్ధం చేశాడు. తాను దూరంగా ఉండి ఇతర అల్లుళ్లతో చక్రయ్య మీద హత్యకు పురిగొలిపాడు.
గ్రామ శివారులోని ముత్యాలమ్మ గుడి దగ్గరకు రాగానే అతన్ని అటకాయించి దాడి చేశారు. ఈ హత్యకు ఇతర కూతుళ్ళు అల్లుళ్ళు కూడా రెడీ అయ్యారు. ఒక్క రెండవ నాలుగవ కూతురు అల్లుళ్లే ఈ గొడవకు దూరంగా ఉన్నారు. చక్రయ్యని హత్య చేసిన వారిలో మొదటి కూతురు స్వరూప, ఆమె భర్త ఉప్పలయ్య, వీరి కొడుకు శ్రవణ్, కూతురు అనుషలు ఉన్నారు. ఆ తర్వాత చక్రయ్య మూడవ కూతురు సునీత, ఆమె భర్త వెంకన్న, వారి కూతురు శ్రావ్య, ఐదవ కూతురు కళ్యాణి, భర్త లింగయ్యలు ఉన్నారు. చిన్న పిల్లలు కూడా తాతను చంపాలని ప్లాన్ చేసిన వారిలో ఉండడం పోలీసులనే షాకు గురి చేసింది. ఇక హత్య తర్వాత నిందితులు పారిపోయారు. మొదట 13 మంది కుటుంబ సభ్యులను అరెస్టు చేసి జైలుకు పంపారు. కారులో పారిపోతున్న కుటుంబ సభ్యులను పోలీసుల వాహనాల తనిఖీల్లో భాగంగా చెక్ చేస్తూ ఉండగా దొరికిపోయారు. అయితే నిందితులు మొత్తం 42 మందికి పైగా ఉంటారని పోలీసులు చెబుతున్నారు. ఆరుగురు ప్రత్యక్ష హత్యలో పాల్గొన్న వాళ్లు కనగటి శ్రవణ్, లింగయ్య, శ్రీకాంత్, వెంకటేష్, మధు, గణేష్లు న్యాయస్థానం ఎదుట లొంగిపోయారు. అయితే మొదట ఈ కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై ఎస్పీ వేటు వేశారు. ఆ తర్వాత ఈ కేసును ఛేదించిన DSP Ravi, CI Srinu, SI Mahendranath, SI Veeraiah, క్రాంతికుమార్లను SP అభినందించారు. సొంత కూతుళ్లు, మనవళ్లు, మనవరాళ్లు హత్యలో పాలుపంచుకోవడం స్థానికంగా సంచలనం కలిగించింది. చక్రయ్య రెండో కూతురు తీగల సరిత తండ్రికి తలకొరువు పెట్టి దహన సంస్కారాలు నిర్వహించారు. గ్రామంలో ఎలాంటి గొడవలు జరగకుండా ఉండేందుకు ఏకంగా ఎస్పీ కొత్తపల్లి నరసింహ అంత్యక్రియలు ముగిసే వరకు అక్కడే ఉన్నారు. ఏఎస్పీ, నలుగురు డిఎస్పీలు, 10 మంది సిఐలు, 30 మంది ఎస్ఐలకు తోడు 400 మంది పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఇక ఈ హత్య గురించి ఎమ్మెల్యే ముందల సామేలు అసెంబ్లీలో ప్రస్తావించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి హంతకులను కఠినంగా శిక్షించాలని కోరారు. గ్రామంలో గొడవలు జరగకుండా 24 గంటలు పికెట్ ఏర్పాటు చేశారు. గొడవలు చేస్తే అరెస్టు చేసి జైలుకు పంపుతామన్నారు పోలీసులు. ఇక యువత నేరాలకు దూరంగా ఉండాలి, ఖచ్చితంగా ఎవరికైనా శిక్షలు పడతాయని ఎస్పీ హెచ్చరించారు. ఈ హత్యతో గ్రామం మొత్తం షాక్ అయిపోయింది. చనిపోయిన వ్యక్తి సొంత తండ్రి, అలాగే సొంత మామ. ఆ మనవళ్ళు మనవరాలని ఎంతో ముద్దుగా పెంచుకున్నారు. అయినా కూడా ఏమాత్రం మానవత్వం చూపించలేదు. నిలువున రాజకీయాల కోసం నరికేశారు. చక్రయ్య మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మరి సొంత తండ్రిని కడతీర్చిన కూతుళ్లకు ఏ శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వారు విచక్షణ రాహిత్యంగా దాడి చేసి పాశవికంగా హత్య చేయడం జరిగింది. ఇప్పుడు వరకు 19 మంది మీద వాళ్ళు కేసు పెట్టడం జరిగింది. ముఖ్యంగా యాక్టివ్ రోల్ తీసుకున్న ముగ్గురు అల్లుళ్ళు ఉప్పలయ్య, లింగయ్య, వెంకన్న కనకటి, అట్లాగే నరేష్, శ్రావణ్ తో పాటు చాలా యాక్టివ్ గా ఉండి వీళ్ళ వెనకాల ఉండి పథకం ప్రకారం ఎంతో పేరు ప్రఖ్యాతులున్న ఈ చక్రయ్య గౌడ్ గారిని చంపడం పోలీస్ శాఖ చాలా సీరియస్ గా తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ లెవెల్లో ఉన్న పోలీస్ ఉన్నతాధికారులందరూ కూడా చాలా సీరియస్ గా తీసుకుని ఈ యొక్క ఘటనకి ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఎవరైతే దూరం నుంచి ఎవరైతే ప్లాన్ చేశారో వాళ్ళందరి మీద చాలా కఠినాతి కఠినంగా మేము చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే చాలా మంది అనుమానితులు 9 మంది దాకా మేము అదుపులో తీసుకుని వాళ్ళందరినీ ఎగ్జామిన్ చేస్తున్నాం.
సార్.
చైర్మన్ కావడంలో కూడా ఆయన సహాయ సహకారాలు ఉంటూ, సో అందరూ ఒక కుటుంబ సభ్యులుగానే ఉంటూ వస్తూ ఉన్నారు. 2020 తర్వాత ఈ చక్రయ్య గౌడు తన అల్లుడైనటువంటి కనకటి వెంకన్న ఎప్పుడైతే పిఎసిఎస్సి చైర్మన్ అయినాడో మండల స్థాయిలో తన ఆధిపత్యం చెలాయించడం, అదేవిధంగా చెలాయిస్తున్నప్పటికీ విలేజ్లో మెంచు చక్రయ్య గౌడ్ యొక్క ఆధిపత్యం అనేది కొనసాగుతూ వస్తుంది. సో ఈ మెంచు చక్రయ్య గౌడ్ యొక్క ఆధిపత్యము సహించలేనటువంటి సొంత అల్లుడు, కూతురు వీళ్ళందరూ అతనికి వ్యతిరేకంగా ఒక వర్గంగా ఏర్పడి కొంతమందిని ఏర్పాటు చేసుకొని ఒక గ్రూపుగా ఆధిపత్యం కోసం ఈ విధమైనటువంటి ఒక లైక్ వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. అయితే 2023లో ఎప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మెంచు చక్రయ్య గౌడ్ కాంగ్రెస్లోకి వచ్చి ఆయన యొక్క పార్టీ వచ్చిన తర్వాత, అదేవిధంగా 2024లో కనకటి వెంకన్న మళ్ళీ కాంగ్రెస్లోకి రావడం, కాంగ్రెస్లో వచ్చినప్పటికి కూడా మెంచు చక్రయ్య గౌడ్ యొక్క ఆధిపత్యం కొనసాగడంతో సహించలేకున్నటువంటి కనకటి వెంకన్న గ్రూపు సభ్యులందరూ కూడా సో మెంచు చక్రయ్యని ఎలాగైనా అంతమొందించాలి, మన ఆధిపత్యానికి అడ్డు వస్తున్నటువంటి మెంచు చక్రయ్యని మనం ఎలాగైనా మనం ఆధిపత్యాన్ని తొలగించుకోవాలనేటువంటిది ప్రణాళికతోటి ముందుకు పోతున్నారు. సో ఈ నెల 13వ తారీఖు జరిగినటువంటి బొడ్రాయి ఉత్సవాలు అనేవి దీనికి ఇంకో కొంచెం ఆజ్యం పోయడం జరిగింది. ఈ బొడ్రాయి ఉత్సవాలలో గతంలో చూస్తే కనకటి వెంకన్న ఆయన ఆధిపత్యంలో, ఆయన యొక్క నాయకత్వంలో బొడ్రాయి ఉత్సవాలు జరుగుతూ ఉండేవి. సో ఈసారి మాత్రం మెంచు చక్రయ్య గౌడు తన యొక్క అనుచరులతోటి విలేజ్లో బొడ్రాయి ఉత్సవాలని నిర్వహించాలని బహిరంగంగా చాటింపు ద్వారా చేయడంతో జీర్ణించుకోలేనటువంటి కనకటి వెంకన్న అండ్ ఆయన గ్రూప్ సభ్యులందరూ కూడా ఇతన్ని ఎట్లనైనా అంతమొందించాలని చెప్పి ప్రత్యక్షంగా మీరు అఫెన్స్లో పాల్గొనండి, మేము పరోక్షంగా మీకు సహకారం అందిస్తామని చెప్పి.